లైవ్ దీన్నైతే రేపు ర్యాప్ వేస్తున్నాం అన్నమాట. సో 390కి కూడా నెక్స్ట్ అది ఇంకా ఉన్నాయి. సో గాయస్ అయితే V3 అయితే ఆ ర్యాప్ అయితే వేస్తున్నాం ఈరోజు నైట్.
अरे एक सेकंड रुको रुको, अरे रुको जी।
Bye bye bye.
Bye bye bye, రుకు రుకు రుకు. సో తెల్లగా అయితే మర్చిపోతుంది. రేపు చూద్దాం దీని ఫినిషింగ్ ఎట్లా వస్తావో, వేరే ఉంటుంది. సో ఇప్పుడు 390కి వాష్ చేస్తున్నాము.
उतना नहीं भाई, रीसेंटली कराया उसको।
R15 అయిపోయింది, 390 ఉంది బాకీ.
वो 390 है, वो
वो एक ही टायर पे चलता है गाड़ी वो।
उठाने का गाड़ी है, वो व्हीली करते उस पे।
राप बना ब्रो, राप बना డోర్
ర్యాప్. సో మీదకి ఎక్కిస్తున్నాం 390.
220ని లోపల పెట్టు, నా బండిని బయట పెట్టు.
అకౌంట్ ఫస్ట్ పక్క పెట్టేసి
సో మీదకి ఎక్కిస్తున్నాం బైక్ అయితే లోపలికి. డోర్ ఇస్తాం.
రావాలి మరి.
రా రా. ఆహా. సో ఇక్కడనే చేస్తామంట. సో మీదకి ఎక్కిచ్చేసి ఇలా నైట్ మొత్తము దాన్ని అయితే వేసేస్తాము. సో ఫైనలీ పైనకే చెక్కిచ్చేసాము ఇక. సో ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము ఈరోజు.
Going through my mind, a part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here again. If the only one is gone, will be there for me to say what comes after the end. What comes after the end?
సో గైస్, ఇప్పుడైతే రిమూవ్ అయితే వేసేసాము. ఇంకా ప్యానల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, కొన్ని స్క్రూస్ అవి లేక కొద్దిగా ఆగిపోయినాయి. మనం చెప్పు ఇంకా ఇంకా ఏమో ఉన్నాయి.
యాక్చువల్లీ టూల్స్ లేక 50% వరకు ఆగిపోయింది. సో కొన్ని అండర్ బెల్లీ పార్ట్స్ అయితే తీసుకొని మేము అది ర్యాప్ చేసేసాము. అండ్ ఇంకా అయితే ఇప్పుడు మీరు చూసినట్టయితే కింద బేరింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా 50%, బట్ ఓకే, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
ఇలా అలసిపోయినాం చాలా. అంటే మేము మెకానిక్ లేక మేమే ఇప్పుకోవాల్సి వస్తుంది, టూల్స్ కూడా లేవు, మేమే ఇప్పినాం ఇక.
యాక్చువల్లీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే టూల్స్ లేవు. మెకానిక్ ఇదైతే చాలా ఈజీ, అంత విద్య అయితే బ్రహ్మ విద్య అయితే కాదు.
దీనివల్ల దీని గురించి మేము ప్రాక్టీస్ కూడా పోక మర్చిపోయినాము, ఇది చేయలేకపోయినాము. ఇది సో ఎంత తొందరగా అయిపోతే ప్రాక్టీస్కి వెళ్ళిపోవాలా. సో రేపటి వరకు అయితే అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం నైట్ 9 వరకు చేస్తాము, అంతవరకు అయితే చేస్తాం. మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాం, ఏమంటారు?
ఇప్పుడు మ్యాక్సిమం ఎంత ఎంత పుష్ చేయగలిగితే అంత పుష్ చేసి ఎన్ని ప్యానల్స్ అయితే అన్ని ప్యానల్స్ చేసేద్దాం.
ఎలాంటి రీల్స్ ఎలా ఉంటాయో అవైతే అవి ఉంటాయి. సో దీనికి ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను నా బైక్? రేపు అన్నీ అయిపోయినాక ఎక్కడ వీడియో షూట్ చేద్దాం?
ఇది యాక్చువల్లీ షూట్ అయితే మీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
సర్ప్రైజ్ ఉంది దీనికి. అందుకే కష్టపడుతున్నాం ఎక్కువ. ఈరోజు ఫలితం అయితే అది రేపటి వేరే ఉండాలా, రేపు వీడియో అయితే పెట్టేస్తాం. సో ఇది లైక్ మేము ప్రాక్టీస్ చేసేది, ఎందుకంటే మేము 220 KTM Pulsar 220 తెప్పించాము. దీనికి మొత్తం కొద్దిగా మైనర్ రిపేర్ ఉంది. దీని మీద ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది మాకు. సో చూసేద్దాం నా బైక్ అయితే. సో చూడండి గాయస్, ఇలా అయింది నా బైక్. సో ఏంటంటే చెప్పబోయేది ఏంటంటే, సో మొత్తము ర్యాంప్ చేస్తున్నాం, ర్యాంపింగ్ చేస్తున్నాం అన్నమాట. సో ఇంకా వర్క్ ఉంది, 2 డేస్ నుంచి చేస్తున్నాము. మొత్తము ప్యానల్స్ అయితే ఇప్పినాం. దీనికి ప్యానల్స్ ఇప్పేందుకు టైం అయింది. లేట్ అంత V3 panels బాగా హెవీ ఉంటాయి కదా, సో దాని గురించి లేట్ అయింది. ఈరోజు నైట్ ఎంత అవుతుందంటే మొత్తం ఇక్కడ 9 అవుతుంది టైము. సో మార్నింగ్ వరకు అయితే ఇది కొన్ని అయిపోతుంది. ఇంకా రేపు బాకీ పని రేపు ఉంది, రేపు ఇంకా చేయాలి. ఇంకా వీటికి అయితే నెక్స్ట్ లెవెల్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినాము. సో చేసేస్తాం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's Left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
Gangadhar, మరి బైక్ ర్యాప్ అయిపోయిందా మరి?
అయిపోయినా, ఇంకా ఫిట్టింగ్ ఉంది.
ఫిట్టింగ్ ఉందా? నెక్స్ట్ ఫిట్టింగ్ తర్వాత ఏంది మళ్ళీ ప్రోగ్రామ్? ఏమైనా సర్ప్రైజ్ ఉందా?
అది నెక్స్ట్ డేనే, రేపే ఇక.
రేపే.
చాలా టైర్డ్ అయిపోయినాం కదా, మళ్ళీ ఫిట్టింగ్ చేసుకుందామని.
ఎందుకు టైర్డ్ కాకు మరి? టైర్డ్ కాకు గంగాధర్, ఎందుకు అట్లా టైర్డ్ అవుతున్నావు చెప్పు నాకు.
ఇది ఫిట్టింగ్ చేయాలి కదా మనం.
ఫిట్టింగ్ చేస్తే టైర్డ్ అయిపోతావా?
ఆల్మోస్ట్.